నా పేరు ముద్రబోయిన రామకృష్ణనండి. గ్రామం రాజలింగాల, మండలం ఏన్కూరు మండలం అండి, జిల్లా ఖమ్మం జిల్లా. ఈ సీడ్ అనేది బాగుంది. ఏడ తెచ్చారు ఏంటంటే గుంటూరులో ఇట్లా పలానా వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు వేస్తే దాన్ని చూసి మేము తెచ్చాం. స్వస్తికు ఉన్న పలంగా <clears throat> మొలక శాతం సీడ్ పెట్టిన కాంచి కూడా మొలక శాతంలో మంచిగుంది, ఏరు వ్యవస్థ బాగుంది. తర్వాత ఏంటంటే మొక్క చావటం కూడా మనకి ఇందులో చావు చెట్లు కూడా ఎక్కువ పట్టలేదు. క్రాప్ కూడా మంచిగా వచ్చింది, కానీ బాగుంది, ఏరియా వ్యవస్థ బాగుంది. కుచ్చ లెక్క వచ్చింది మంచిగా, మేమే పెట్టుకున్నామండి. ఏరే రకంగా పోలిస్తే ఈ క్రాప్ దగ్గర ఉంది మంచిగా, వర్షాలకైనా తట్టుకుంటది, గుబ్బ కూడా రాలేదండి, నల్లి కూడా ఇంటర్ కాలం మొదటి నుంచి బాగానే సైడ్ బ్రాంచెస్ తోటి వచ్చాయి. కానీ పైకి వచ్చాక ఇంకా బాగా వచ్చింది. పైకి వచ్చాక సైడ్ బ్రాంచెస్ వచ్చి మంచిగా కాపు కూడా మంచిగా వచ్చింది. పర్లేదండి, మిగతా వాటి మీద ఇది కాపు బాగానే ఉందండి. కాపు బాగుంది, ప్లస్ గనుపు దగ్గర అండి. ఇది గనుపు దగ్గర వెయిట్ కూడా వస్తుంది, కాయ కలర్ తిక్కుగా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, మార్కెట్ లో రేటు కూడా పడుద్ది. నిండు ఎరుపు రంగు అండి, కాయ మంచిగా ఉంది, బాగుంది. మిగతా వాటి మీద పోలిస్తే ఇది బాగానే ఉంది. కొంచెం రోగాలు కూడా తక్కువే. వర్షము ఎక్కువైనా తట్టుకుంటది, వర్షం లేటు నీళ్లు కట్టడం లేట్ అయినా తట్టుకుంటది, కొట్టిన మందు ఎమ్మటే తీసుకుంటుంది. కింద నుంచి పై వరకు ఒకటే సైజు ఉందండి కాయ కూడా. ఈ స్వస్తికి దగ్గర గనుపు, మిగతాది కొంచెం అది ఎడగనుపు, ఎడం కాయ, అది దీని మీద పోల్చుకుంటే అది కొంచెం తక్కువే అనిపించింది నాకైతే. ఇది ఒకే పొలంలో ఏరే రకాలు వేసామండి, అది జబ్బులకి తట్టుకోలేదండి. ఇది స్వస్తిక్ తేజ అనేది ఈ గుబ్బకు కానీ నల్లికి కానీ వీటికి తట్టుకుందండి. దోమ కూడా రాలేదు ఎక్కువ, ముడతలు కూడా రాలేదు క్రాప్ అయ్యేంత వరకు కూడా. మెయిన్ మనకి విల్ట్ అసలు నాకు నీరుడు పోయినసారి రాలే, ఏడు రాలేదు. మిగతా వాటికి వచ్చింది కానీ వీటికి రాలే. ఆకు మచ్చ లేదండి, కొమ్మకులుడు కూడా 99% లేదు. స్వస్తిక్ తేజలో పండు పూతలు కానీ ఆ ఆకు రాలడం కానీ అలాంటి లేవండి. తాలు కూడా తక్కువేనండి, తాలు కూడా చాలా తక్కువ. వేరే విత్తనాలతో పోలిస్తే ఈ మార్కెట్ విషయంలో కాయ సైజు ఉంటుంది, కలర్ ఉంటుంది కాబట్టి రేటు బరాబరిగా ఉంటుందండి. కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు అప్పుడప్పుడు, ఆ మందు కొట్టండి ఈ మందు కొట్టండి అని చెప్తూనే ఉన్నారు సార్. వేసుకోవచ్చండి అన్ని రకాలుగా. తెగుళ్ళ విషయంలో ఇప్పుడున్న జనరేషన్లో చాలా మంచిగా ఉంది ఈ సీడ్ వరకు. స్వస్తిక్ తేజ నేను ఎకరం వేసానండి, మిగతాయి ఏరే వేసాను. కానీ ఈ స్వస్తిక్ తేజ అనేది ఎకరానికి 40 క్వింటల దిగుబడి వస్తుందండి. 2 సంవత్సరాల నుంచి వేస్తున్నామండి స్వస్తిక్ తేజ. మూడో సంవత్సరం కూడా మళ్ళీ ఇదే వేస్తామండి. నచ్చింది మాకైతే. నేను ఇప్పుడు ఈ మిర్చి వేయబట్టి కూడా 20 సంవత్సరాలు అవుతుందండి. 20 సంవత్సరాల నుంచి వేసిన సీడ్లలో పోల్చుకుంటే ఈ స్వస్తిక్ తేజ మంచిగానే అనిపించిందండి నాకు. అందుకనే నేను ఇప్పుడు మూడో సంవత్సరం నుంచి వేస్తున్నాను. పర్లేదు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా వేద్దామని అనుకుంటున్నాను. ఈ స్వస్తిక్ తేజ వేసామండి, మంచిగా దగ్గర గనుపు, కాపు దిగుబడి కూడా బాగా వస్తుందండి. కలర్ ఉందండి, కలర్ఫుల్గా ఉంటుంది కాయ మాత్రం. మార్కెట్లో మంచిగా హై రేటు పడిద్ది. కాయ కూడా సైజు ఉంటుంది, వెయిట్ పూర్వం కూడా మంచిగా ఉందన్నమాట.
Swastik Teja.